నా పేరు Domala Nagendra, energy Vastu expert. ఈ వీడియోలో వంశ పారంపర్యంగా వాస్తు దోషాలు ఈ టాపిక్ అండి. మీకు యూట్యూబ్లో మొత్తం వెతికినా కూడా ఇలాంటి వీడియో మీరు క్యాచ్ చేయలేరు. సో ఈ వీడియో మీద vastu మీద పరిపూర్ణంగా అవగాహన ఉన్నప్పుడు మాత్రమే ఈ వీడియో చేయడానికి సాధ్యమండి. నేను ఈ టాపిక్స్ ఇంతకుముందు నా గెస్ట్ ఛానల్లో గెస్ట్గా వెళ్ళినప్పుడు కూడా చేశాను. సో ఇది మన ఛానల్లో చేయడం జరుగుతుంది. దీంట్లో చెప్పే ప్రతి పాయింట్ అవునా కాదా మీరు క్రాస్ చెక్ చేసుకోండి. అసలు vastu అనేది ఉందా లేదా అనేది ఈ అనుభవం ద్వారా మీకు కూడా తెలిసిపోతుంది. మీ ఇంట్లో కూడా vastu దోషాలు ఉన్నాయా లేవా అని ఈజీగా గ్రహించవచ్చు అనమాట. ఎలా గ్రహించవచ్చు? కొంతమంది సార్ ఊరికే vastu వీడియో చూసి టెంప్ట్ అయిపోతూ ఉంటారండి. సో అలా కాదు, మీ ఇంట్లో నిజంగా vastu దోషం ఉందా? సో ఉంటే లాంగ్ టర్మ్లో అది ఎఫెక్ట్ ఏమైనా పడుతుందా? పడితే ఎలాంటి ఫలితాలను చూపిస్తుంది అని మరి తెలుసుకోవడం ఎలా స్వామి? సో ఉందో లేదో చూస్తే మాత్రం ఏమీ అర్థం కావట్లేదు, కానీ ఉందో లేదో తెలుసుకోవడం ఎలా, అవి ఏది ఏ విధంగా తెలుసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూడండి. సో బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటి అంటే, మీరు మీ డాక్టర్ దగ్గరికి వెళ్ళారనుకోండి. సో మీకు షుగర్ సో వచ్చిందనే డౌట్ ఉండి డాక్టర్ దగ్గరికి వెళ్ళారనుకోండి, షుగర్ టెస్ట్ చేస్తే షుగర్ కన్ఫామ్ అయిపోయింది. కానీ అంత అతను క్వశ్చన్ అడుగుతాడు ఏమని అని అంటే, మీ తాతగారికి షుగర్ ఉందా, మీ నాన్నగారికి షుగర్ ఉందా, మీ వంశంలో ఎవరికైనా షుగర్ ఉందా అని అడుగుతాడండి. సో అవునండి అనగానే కన్ఫామ్ డిసైడ్ చేసుకోండి అని చెప్పేస్తాడు. రీజన్ ఏంటి? వంశపారంపర్యంగా షుగర్ వ్యాధి వారిని వెంటాడుతూ ఉందని అర్థము. ఇక్కడ కూడా సేమ్ అండి, vastu దోషాలు ఉంటే వంశపారంపర్యంగా కూడా వెంటాడుతాయి. తాత ముత్తాతల నుంచి ఆ vastu దోషాలు కాలక్రమేణా వస్తూ ఉంటాయి. అవునా? చూద్దామా? ఇక్కడ ఈ వీడియోలో చర్చిస్తాను, మీరు చూడండి. వంశపారంపర్యంగా vastu దోషాలు ముఖ్యంగా సో తూర్పాగ్నేయం కూడా వంశపారంపర్యంగా వెంటాడుతూ ఉంటుంది, నైరుతి కూడా వంశపారంపర్యంగా వెంటాడుతూ ఉంటుందండి. ఎలా వెంటాడుతాయో చూద్దాం. సపోజ్ ఇప్పుడు తూర్పాగ్నేయము వంశపారంపర్యంగా వెంటాడుతుందని తెలుసుకోవడం ఎలా అంటే చూడండి, ఇప్పుడు ఒక తాత ఉన్నాడండి, ఒక వ్యక్తి ఉన్నాడు, అతనికి ఇద్దరు కూతుర్లు అనుకుందాం. ఒక కూతురి మ్యారిటల్ లైఫ్ డిస్టర్బ్ అయిపోయింది. అతని యొక్క కొడుకు అతని యొక్క కొడుకు కూడా ఇద్దరికి ఇద్దరు కూతుర్లు, తన మ్యారిటల్ లైఫ్ కూడా ఇద్దరిలో ఒక అమ్మాయి మ్యారిటల్ లైఫ్ డిస్టర్బ్ అయిపోయింది. నెక్స్ట్ వ్యక్తి ఆలోచించుకోవాలి, ఎందుకంటే మా తాతగారికి ఉన్న ఇద్దరు కూతుర్లో ఒక కూతురు మ్యారిటల్ లైఫ్ డిస్టర్బ్ అయిపోయింది, మా నాన్నకున్న ఇద్దరు కూతుర్లో కూడా ఒక కూతురు మ్యారిటల్ లైఫ్ డిస్టర్బ్ అయిపోయింది, ఇప్పుడు నాకు కూడా ఇద్దరు కూతుర్లు ఉన్నారు కాబట్టి there is chance marital life disturb అయ్యే అవకాశం ఉంది. ఎందుకు? తాతకు అలాగే జరిగింది, నాన్నకు అలాగే జరిగింది, సో నాకున్న కూతుర్లో కూడా జరిగే అవకాశం ఉంది. రీజన్ ఏంటి అంటే అది వంశపారంపర్యం వస్తున్నట్టుగా, అంటే షుగర్ ఉంది అంటే డయాబెటిక్ ఉంది అంటే తాతకుంది నాన్నకుంది, సో ఇతనికి కూడా వచ్చే ఛాన్స్ ఉంది కదా. ఇదే విధంగా కూతుర్లకు తాతకు నాన్నకు సంబంధించిన కూతుర్లోకి డిస్టర్బెన్స్ వచ్చింది కాబట్టి నీకున్న కూతుర్లో కూడా డిస్టర్బెన్స్ వచ్చే అవకాశం ఉంది. అది ఏ విధంగా అంటే ఆగ్నేయము చేసే మాయ.
ఈ ఆగ్నేయము డిస్టర్బ్ చేస్తే మ్యారిటల్ లైఫ్ డిస్టర్బ్ అవుతుందండి. మీరు క్రాస్ చెక్ చేసుకోండి. తాత దగ్గరికి వెళ్ళండి, నాన్న దగ్గరికి వెళ్ళండి, ఇంకా పూర్వీకుల దగ్గరికి వెళ్ళండి. అలా చూస్తున్నప్పుడు వాళ్ళ కూతుర్లకు మ్యారిటల్ లైఫ్ డిస్టర్బ్ అవుతూ వస్తుంది అని మీరు గ్రహించినప్పుడు ఈ ఆగ్నేయ దోషం మీకు ఉన్నట్టే, సందేహం ఏమాత్రం కూడా లేదు. కానీ మరి ఆగ్నేయ దోషం ఏ విధంగా ఏర్పడుతుంది అంటే నా వీడియోలలో చెప్పానండి. తూర్పు ఆగ్నేయ దోషం ఏర్పడడానికి కారణాలు ఏంటి అని ఒక త్రీ టు ఫోర్ వీడియోస్ ఉన్నాయి స్వామి. మళ్ళీ ఆ చర్చ దీంట్లో పెట్టాను, ఇంటిస్తున్నాను. ఆగ్నేయ దోషం ఉంది అని మీరు కనిపెట్టుకోవడానికి బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తానండి. చిరంజీవి గారు ఉన్నారు కదా, మెగాస్టార్ చిరంజీవి గారు. సో వారంటే నాకు చాలా అభిమానం అండి. సో వారి నాన్నకు ఇద్దరు సిస్టర్స్, ఇద్దరు కూతుర్లు అండి. చిరంజీవి గారి నాన్నకు ఇద్దరు కూతుర్లు, ఒక కూతురు మ్యారిటల్ లైఫ్ కాస్త డిస్టర్బ్ చేయడం జరిగింది, డిస్టర్బ్ అయింది. అది మీకు అంతా తెలుసు, నాకు కూడా యూట్యూబ్ ద్వారానే నేను చూశానండి. ఆ తర్వాత వచ్చేసి చిరంజీవి గారికి ఉన్న ఇద్దరు కూతుర్లో కూడా ఒక కూతురు మ్యారిటల్ లైఫ్ కాస్త డిస్టర్బ్ కావడం జరిగింది. అది కూడా నేను యూట్యూబ్ ద్వారానే చూశానండి. ఈ విషయం మీ అందరికీ తెలుసు. ఆ తర్వాత వచ్చేసి నాగబాబు గారికి చెందిన కూతురు లైఫ్ కూడా కాస్త మ్యారిటల్ లైఫ్ కాస్త డిస్టర్బ్ కావడం జరిగింది. ఇవి ఎందుకంటే వారు చాలా ఉన్నతంగా ఉన్నారు, గౌరవప్రదంగా ఉన్నారు. కానీ ఇది వారి చేతిలో లేదు కదా. ఇది ఎక్కడి నుంచి వస్తుంది? వంశ పారంపర్యంగా వెంటాడుతుంది అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం అండి. సో ఇంతకుముందు తాత నాన్న చెప్పాను, కానీ ఈ ఎగ్జాంపుల్ చెప్పడం వల్ల ఏమవుతుంది అంటే ఇది ఒక నిదర్శనం. లైవ్ ఎగ్జాంపుల్స్ మన ముందు కనబడుతూనే ఉన్నాయి. అంటే వంశ పారంపర్యంగా కూడా వాస్తు దోషాలు వెంటాడుతూ ఉంటాయి. మనం ముందు జాగ్రత్తగా గతంలో ఏమి జరిగిందో అలాంటిది తిరిగి మనకు జరగకుండా ఉండాలి అని అంటే మనం ఇక్కడ కట్ చేయవచ్చు. ఎలా? తాతకు నాన్నకు షుగర్ వచ్చింది, సో నీకు కూడా రావచ్చు అంటే నువ్వు ఎక్సర్సైజ్ చేయాలి, వ్యాయామం చేయాలి, రైస్ ఎక్కువ తినకూడదు, షుగర్ ఎక్కువ తినకూడదు. ఇలాంటి కండిషన్స్ ఫాలో అయినప్పుడు అది కంప్లీట్గా వాయిదా వేయచ్చు, లైఫ్లో రాకుండా చూసుకోవచ్చు. వచ్చిన తర్వాత బాధపడడం కన్నా ప్రయోజనం ఏంది? నాన్నకుంది, తాతకుంది షుగర్, నాకు వచ్చింది, వారు వాస్తు దోషాలు అనుభవించారు, నేను కూడా అనుభవించాలి అని అనుకునే బదులు తెలివి పరుల లక్షణం ఇది. మీ వెనుకకు వెళ్ళిపోండి. వెనుకకు మీ నాన్నగారు, మీ తాతగారు, ముత్తాత గారికి సంబంధించిన కూతుర్ల జీవితాలు ఎలా ఉన్నాయో ఒక్కసారి చూసుకుంటూ రండి. కాలక్రమేణా ఇలా చూసుకుంటూ వచ్చినప్పుడు ఏమవుతుంది అని అంటే దాని ఫలితం అనేది మీకు తెలిసిపోతూ ఉంటుంది. సో మా ఫ్యామిలీకి కూడా తూర్పు ఆగ్నేయ దోషం వంశ పారంపర్యం వెంటాడుతుంది. నేను ప్రాక్టికల్గా చూశాను, పరిశోధన చేశాను. సో మిగతా వాళ్ళ ఫ్యామిలీలు కూడా చూశాను. అన్నీ చూసిన తర్వాత మాత్రమే ఈ వీడియోలో ఈ కంక్లూజన్ ఇస్తున్నాను స్వామి. మీరు కూడా క్రాక్ చెక్ చేయండి. కావాలని చెప్తున్నానా, ఇది వాస్తవమా? మీ తాత ముత్తాతల స్టోర్లోకి వెళ్ళండి, చూడండి. ఎందుకంటే పెళ్ళిళ్ళు అనేటివి అతి ముఖ్యమైన పాత్రను పోషిస్తున్నాయి. అమ్మాయి పెళ్లి విషయంలో ఒకసారి డిస్టర్బ్ అయితే చాలా డిస్టర్బెన్స్ జరుగుతుందండి. ఈ తంతు ఎక్కడి నుంచి వస్తుంది? పూర్వకాలం నుంచి వస్తుంది, పూర్వీకుల నుంచి వస్తుంది. అంటే దీనిని నేను ఆస్తి అంటాను. ఆస్తి అంటే డబ్బే కాదండి, అక్కడి నుంచి వచ్చే లక్షణాలు కూడా ఆస్తిలో భాగమే. సో ఆ దాన్ని కట్ చేసుకోవడము తెలివి పరుల లక్షణము. సో vastu లేదు గీస్తు లేదు అనే వాళ్ళకు కూడా ఇది ఒక సమాధానం. క్రాస్ చెక్ చేసుకోండి. సరే, నమ్మితే నమ్మండి, నమ్మలేదనుకోండి ఈ వీడియో వినాల్సిన అవసరం లేదు, నన్ను క్యాచ్ చేయాల్సిన అవసరం లేదు స్వామి. అదేవిధంగా ఇక్కడికి వస్తామండి. ఇక్కడికి నైరుతి అండి. ఈ నైరుతి డ్యామేజ్ లక్షణాలు ఎలా ఉంటాయి అంటే మీ తాతగారికి ఫ్రాక్చర్ కావడము, కాళ్ళు విరగడము, యాక్సిడెంట్స్ కావడము, కోర్టు కేసులో, పోలీస్ కేసులో, యాక్సిడెంట్లో చనిపోవడము, కాలు విరిగి చనిపోవడము, హార్ట్ స్ట్రోకు, పెరాలసిస్ ఇలాంటివి కనుక మీ తాతగారికి ఉంటే, ఆ తర్వాత నాన్నగారి విషయంలో కూడా అలాగే జరిగిందనుకోండి, మ్యారిటల్ లైఫ్ డిస్టర్బ్ కావడం కూడా నైరుతిలో భాగమే అండి. రెండో పెళ్లి చేసుకోవడం కూడా నైరుతిలో భాగమే. సో ఒక తంతులాగా వాళ్ళ తాతకు రెండు పెళ్ళిళ్ళు అండి, వాళ్ళ నాన్న కూడా రెండు పెళ్ళిళ్ళు, ఈయన కూడా రెండు పెళ్ళిళ్ళు. మొదటి భార్య చనిపోవడము, మొదటి భార్య విడాకులు అవ్వడము, రెండో పెళ్లి చేసుకోవడం, వాళ్ళ తాత అంతే, వాళ్ళ నాన్న అంతే, ఈ అబ్బాయి కూడా అంతే. అంటే తంతులాగా చెప్తూ ఉంటారు. ఇదే వంశ పారంపర్యంగా వస్తున్న వాస్తు దోషాలని చెప్తూ ఉంటాను. దానికి కారణము నైరుతి చేసే మాయ. నైరుతి దోషం కనుక ఉంటే ఇలాంటి లక్షణాలే ఉంటాయి. తాతకు అవి వస్తాయి, నాన్నకు అవి వస్తాయి, ఈ అబ్బాయి కూడా మనవడికి కూడా అవే వస్తాయి. సో మనవడు వీటిని క్యాచ్ చేసుకోకుండా ఉండాలి అని అంటే, వెనుక నేను ఎవరన్నా ఇంటికి విజిటింగ్కి వెళ్ళినప్పుడు ఆ ఇంట్లో నైరుతి దోషం ఉంటే వాళ్ళ నాన్నగారిని వాళ్ళ తాతగారిని విచారిస్తూ ఉంటాను. వాళ్ళంతా చెప్తూ వస్తారండి. సో మా ఇంట్లో మా అబ్బాయి ఎదగట్లేదు అని అతను కనుక చెప్తే, సక్సెస్ లేదు అని చెప్పినా, మా అబ్బాయి మ్యారిటల్ లైఫ్ డిస్టర్బ్ అయిందని చెప్పినా, అక్కడ నా కంటికి నైరుతి దోషం కనబడినా క్లారిటీ కోసం క్రాస్ చెక్ చేసుకుంటాను. మీ తాతగారి పరిస్థితి, మీ నాన్నగారి పరిస్థితి, మీ ముత్తాత గారి పరిస్థితి, ఇవన్నీ వివరాలు సేకరిస్తాను. మూలాలలోకి వెళ్ళి చెక్ చేసినప్పుడు క్లారిటీ పిక్చర్ ఈజీగా అర్థమైపోతుందండి. అవునండి, ఆ దోషం కన్ఫామ్, అది కన్ఫామ్. తాతకు షుగర్ ఉంది, నాన్నకు షుగర్ ఉంది అంటే నీకు కూడా కన్ఫామే కదా. ఇది కూడా అంతే. తాత ముత్తాతల్లో నైరుతికి సంబంధించినే జరుగుతాయి. ప్రమాదాలు జరగచ్చు, సడన్ డెత్ జరగచ్చు, ఫ్రాక్చర్స్ కావచ్చు, సిక్ కావచ్చు, పెరాలసిస్ కావచ్చు, రెండో పెళ్లి చేసుకోవచ్చు, సో కోర్టు కేసులు కావచ్చు, వేరే వాళ్ళు వచ్చి అటాక్ చేయొచ్చు, ఈయన ఎవరినైనా అటాక్ చేయొచ్చు, ఈయన జైలుకు కూడా వెళ్ళొచ్చు. ఇవన్నిటి కారణము నైరుతి దోషాలు వంశపారంపర్యంగా తాతకు నాన్నకు వస్తు వచ్చాయి అంటే నీకు ఛాన్స్ అండి. సో నువ్వు తెలివిపరుడు అయితే దాన్ని సెట్ చేసుకో. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ అండి. సో మా ఇంట్లో కూడా, మాది కూడా వరంగల్ అండి. అక్కడ మా తాతగారు కూడా సో కాళ్ళు లేవలేని పరిస్థితిలో బెడ్కి సిక్ అయి చనిపోవడం జరిగింది. తర్వాత మా నాన్నగారు కూడా లెగ్ ఫ్రాక్చర్ అయిపోయి హార్ట్ స్ట్రోక్తో చనిపోయారు. మా మమ్మీ మా అమ్మగారు కూడా ఫ్రాక్చర్ అయిపోయి లెగ్ ఫ్రాక్చర్ అయిపోయి హార్ట్ స్ట్రోక్తో చనిపోయింది. మా పెద్దన్నయ్య గారు కూడా లెగ్ ఫ్రాక్చర్ అయిపోయి హార్ట్ స్ట్రోక్తో చనిపోయాడు. ఇవన్నీ స్వయంగా నేను దగ్గరుండి చూశాను. సో నాకేం కన్ఫర్మ్ అయిందంటే నైరుతి దోషం కూడా వంశ పారంపర్యం వెంటాడుతూ ఉందని నేను క్యాచ్ చేశాను. ఆగ్నేయ దోషం వెంటాడుతుంది, నైరుతి దోషం వెంటాడుతుంది. మీకు బెస్ట్ ఎగ్జాంపుల్, లైవ్ ఎగ్జాంపుల్ అండి, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు కదా. సో నిజంగా చెప్పాలంటే చాలా డైనమిక్ లీడర్ అండి అతను. సో అతను ఫైట్ చేసి వాళ్ళ నాన్నగారి తర్వాత ఫైట్ చేసి సీఎం అయ్యారండి. సో వాళ్ళ ఫ్యామిలీని చూస్తే, జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీని చూస్తే వాళ్ళకి నైరుతి దోషం ఎలా వెంటాడుతుందో చూడండి.
రాజిరెడ్డి గారు, వాళ్ళ తాతగారు రాజిరెడ్డి గారిని హత్య చేయడం జరిగిందండి. ఆ నైరుతి దోషము కాలక్రమేణా, అంటే నైరుతిలో అన్నిటికీ హత్యలు జరగవండి. అది ఫోర్త్ స్టేజ్. క్యాన్సర్లో ఫోర్త్ స్టేజ్ ఎలాగో హత్య అనేది కూడా ఫోర్త్ స్టేజ్. ప్రైమరీ స్టేజెస్ ఎలా ఉంటాయి, కుంటుకుంటూ ఉండడము, బెడ్కు సిక్ అయి ఉండడము, సర్జరీస్ కావడము, పోలీస్ కేసు కావడం అనేది ఈ క్యాన్సర్లో ఫస్ట్ స్టేజ్, సెకండ్ స్టేజ్ లాంటిది. ఫోర్త్ స్టేజ్ మాత్రమే డెత్ను కోరుకుంటుంది. సో రాజిరెడ్డి గారిని హత్య చేయడం జరిగింది అండి. ఆ తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది. ఇదంతా మీకు తెలిసిన సబ్జెక్టే. ఆ తర్వాత వివేకానంద రెడ్డి గారు కూడాను హత్య చేయడం జరిగింది. అది నైరుతి. ఆ తర్వాత మన జగన్ గారు కూడా దాదాపు సంవత్సరంన్నర పాటు జైలు శిక్ష అనుభవించడం కూడా జరిగింది. సో అది జైలు శిక్ష అయినా, హత్య అయినా, గొడవ అయినా నైరుతి దోషాలు ఇలా వెంటాడుతూ ఉంటాయి. వంశ పారంపర్యంగా నైరుతి దోషాలు వెంటాడుతాయి అని చెప్పడానికి మాత్రమే నేను ఎగ్జాంపుల్ చెప్పాను స్వామి. ఇది కేవలం vastu మీద అవగాహన కోసం మాత్రమే చేస్తున్న వీడియో. ఇది మీరు నమ్మితే ఫాలో కండి, నమ్మకుంటే కామెంట్ చేయొద్దండి. ఎవరినో క్రిటిసైజ్ చేయడం కోసం ఈ వీడియో చేయట్లేదు. మీరు గుడ్డిగా నన్ను నమ్మండి అని కూడా నేను వీడియో చేయట్లేదు. కేవలం అవగాహన కోసం మాత్రమే, ముందు చూపు కోసం మాత్రమే. మీ అంతటా మీరు క్రాస్ చెక్ చేసుకున్నప్పుడు ఈ దోషాలు మాకు ఉన్నాయి, వంశపారంపర్యం నుంచి వస్తూ ఉన్నాయి అని ఆలోచించుకొని కొంత సవరణ చేసుకుంటారని తప్ప మిమ్మల్ని భయపెట్టాలనో, వెంటనే నాకు కాల్ చేయాలనో కొంతమంది వెంటనే కాల్ చేస్తున్నారు. దయచేసి నాకు కాల్ చేయకండి. మీకేమన్నా సమాచారం, నిజంగా సమాచారం ఉంటే చిన్న చిన్న దానికి కూడా ఫోన్ చేసి నన్ను డిస్టర్బ్ చేయకండి. జస్ట్ మెసేజ్ పెట్టండి. ఆ పెట్టిన మెసేజ్లో నేను వీడియో రూపకంగా మీకు చెప్తాను. అంటే గ్రూప్ కౌన్సిలింగ్ అనమాట. అందరికీ అవేర్నెస్ క్రియేట్ చేస్తే వీడియో ద్వారా వెళ్తుంది. సో ఇండివిజువల్గా చెప్పడం కన్నా సో అందరికీ వీడియో చేస్తే అవేర్నెస్ వస్తుంది స్వామి. ఆ ఉద్దేశంగానే చేశాను. కానీ మీరు దీనికి కామెంట్స్ పెట్టి నెగిటివ్ కర్మను ఫాలోఅప్ చేసుకోకండి స్వామి. మీరు పాజిటివ్గా ఆలోచించండి. నా ఉద్దేశం కూడా ఇది బిజినెస్ యాంగిల్లో కాల్ చేయాలి, నన్ను అపాయింట్మెంట్ ఇంటికి పిలవాలి, నాతో వాస్తు చెక్ చేయించుకోవాలనే ఉద్దేశం నాకు లేదుగాక లేదు స్వామి. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది నా పర్సనల్ యూట్యూబ్ ఛానల్ స్వామి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నీ ఫ్యూచర్లో చేసే వీడియోలన్నీ మీకు వెంట వెంటనే వస్తాయి. కాబట్టి దీన్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి స్వామి. సో ఇలాంటి చిన్న చిన్న సవరణలు చేసుకొని విజయం సాధిస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను.